Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తరపున ప్రచారం హోరెత్తుతోంది. నలుదిక్కులా నలుగురు వెళ్లి నాలుగో మండలాల్లోనూ చుట్టేస్తున్నారు. ఇందులో భాగంగానే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh సతీమణి పెట్ల కళావతి గత రాత్రి గురందరపాలెం గ్రామంలో ప్రచారానికి వెళ్లారు. కళావతి రాకతో ప్రచారానికి కళ వచ్చిందంటూ గ్రామంలోని ప్రజలంతా ఏకమై ఆమె వెంట నడిచారు. ప్రతి ఇంటా ఓట్లు అడిగేందుకు ప్రతి ఇంటి నుండి ఒకరు రావడం ఇక్కడ విశేషం. దీంతోపాటు మండలంలోని నాయకులు కూడా ఆమెకు సహకరించి ఆమెతో పాటు ఉన్నారు. ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, మండల పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, అదేవిధంగా ఎమ్మెల్యే చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. గ్రామ సర్పంచ్ వెంకటరమణ అంటే చిన్నబాబు, అదేవిధంగా వైస్ సర్పంచ్ వేపాడ అర్జున, ఓయల్పురం సర్పంచ్ బంటు నాగేశ్వరరావు, చెట్టుపల్లి నుంచి ఎన్ఎం రమణ, అదేవిధంగా గబ్బాడు గ్రామం నుంచి రైతు సంఘం నాయకులు వెంకరాయుడు, సన్నిబాబు, అదేవిధంగా రూరల్ నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు నీలంపేట నుంచి పెదప్పల నాయుడు, చిన్నప్పల నాయుడు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు కూడా ఆమెతో పాటు ఉన్నారు. అయినప్పటికీ గ్రామంలో ఉన్న ప్రతి మహిళ ఇంటికి ఒక మహిళ చొప్పున ఏదో ఒక పండగ వాతావరణానికి వచ్చినట్టు అంతా ఆమెతో కూడి ఊరంతా వెళ్ళి మరొక ఇంటి దగ్గర ఓట్లు అడగడం ఇక్కడ విశేషంగా కనిపిస్తోంది. ఆమెకు ఆదరణ మరింత ఎక్కువ అవుతుందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. అయితే గ్రామస్తులు అడిగిన ప్రతి విధమైన పనులు చేసి పెడతామని, గవర్నమెంట్ ఇప్పటికే బోల్డు సంక్షేమ పథకాలు చేసిందని ఆమె అన్నారు. Thank you T V eight Vizag, me MA Raju.
ఇద్దరు బాజీకు. జై గణేశ, జై జగన్మోహన్ రెడ్డికి, జై జగన్మోహన్ రెడ్డికి.